మొన్న నింపిన సార్, నిన్న స్టేటస్ బంద్ అని పెట్టినాక నిన్న పొద్దున్న ఖాళీ అయ్యాలి అట్లా నుంచిన.
కాటన్ రైతులు ఉన్నారు కదా, సీసీ వాళ్ళు కొనేటటువంటి డబ్బు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పత్రికలలో ఈ మధ్యన ఈరోజే సోయాబీన్లది క్యూఆర్ కూపన్లో లేని కారణంగా 3-3 రోజులు డిలే అవుతున్నాయన్నటువంటి వార్తలు వచ్చినాయి. ఆ విషయాన్ని పరిశీలించాలన్న ఆలోచనతోనే మార్కెట్కు రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి సోయాబీన్ కొనుగోలు కేంద్రాలకు అలాట్మెంట్ పూర్తి స్థాయిలో ఇవ్వని కారణంగా ఆ ఇబ్బంది ఉన్నదని సంబంధిత సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. వారితో సెక్రటరీ గారితో అదేవిధంగా మిగతా అధికారులతోని మాట్లాడడం జరిగింది. ఈరోజు రేపట్లో ఈ జిల్లాకు కావాల్సినటువంటి అలాట్మెంట్ అంతా కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తాం, రైతు తన శ్రమతో పండించినటువంటి పంటని మార్కెట్ యార్డుకు తీసుకొచ్చినప్పుడు మిగతా ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం అధికారులే చేయాలి. కానీ రైతు మార్కెట్కి వచ్చిన తర్వాత మాకు కాగితాలు రాలేదని, మాకు అలాట్మెంట్ రాలేదని రైతులకు జవాబు చెప్పేటటువంటి పరిస్థితి ఉంటే అది మంచి పద్ధతి కాదు. ఈ విషయం మీద జిల్లా కలెక్టర్ గారు కూడా మాట్లాడిన, మరి అదేవిధంగా సంబంధిత అధికారులు మాట్లాడి నేను ఒకరోజు రేపటిలోగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తామని చెప్పిండ్రు. కాటన్ సీసీకి సంబంధించినటువంటి పత్తి కొనుగోలు విషయంలో కూడా మరి యజమాని స్వయంగా రావాలనే నిబంధనని సడలించాలని చెప్పినాం. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో కాదు, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే. తనకు సంబంధించినటువంటి పట్టా పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ రైతు తీసుకొని వచ్చినప్పుడు, ఎవరితోనైనా పంపించినప్పుడు తను స్వయాన రైతు పండించినటువంటి పంటని స్వయాన రైతే వచ్చి మార్కెట్కు అమ్మాలంటే అది కొంత రైతుకు ఇబ్బంది.